జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు శివారులో ఆదివారం జరిగిన రోడ్డు ప్రమాదం విషాదాన్ని మిగిల్చింది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన గంగాధర మండలం రాపల్లెకి చెందిన Gariganti Karunakar Gangadhara market committee director చికిత్స పొందుతూ మంగళవారం తెల్లవారుజామున కన్నుమూశారు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కొండగట్టు ప్రయాణిస్తున్న సమయంలో ఆయన వాహనం వెనుక సాగుతున్న రెండు కార్లు ఎదురుగా వచ్చిన మరో కారుతో బలంగా ఢీకొట్టుకున్నాయి. అయితే అన్ని బ్యా అన్ని వాహనాల్లో ఎయిర్ బ్యాగ్స్ సకాలంలో తెరుచుకోవడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. కానీ కరుణాకర్కు మాత్రం తగిలిన గాయాలు తీవ్రత ఎక్కువవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచారు. అకస్మాత్తుగా చోటు చేసుకున్న ఈ ఘటన రేపల్లె, గంగాధర ప్రాంతాల్లో తీవ్ర భ్రాంతిని కలిగించింది. ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
Audio Jungle. Audio Jungle.